Hi to all. రెడీమేడ్గా దొరికే గులాబ్ జామున్తో ఎట్లా గులాబ్ జామున్ తయారు చేసుకోవాలో చూసేద్దామా? గులాబ్ జామున్ పొడిని అయితే ఒక గిన్నెలో వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా చేత్తో ఫస్ట్ చిదుముకొని తర్వాత పాలతో ఆ పిండిని మంచిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అంటే గట్టిగా ప్రెస్ చేయొద్దు, పై పైన ప్రెస్ చేసుకుంటా చక్కగా మొత్తం మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. Five minutes or ten minutes పెట్టేసుకొని ఆ ప్యాకెట్ మీద చూస్తే మనకు అర్థమైపోతుంది ఎంత షుగర్ సిరప్ కావాలో ఈ పిండికని. ఇదైతే one seventy five grams packet, దీని మీద అయితే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ కావాలని ఉంది. సో అలాంటి క్వాంటిటీతో తీసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని చూస్తే చక్కగా మెత్తగా నానిపోయింది. వాటిని ప్రెస్ చేసుకుంటా ఇలా ఉండలుగా చుట్టుకోవాలి, చిన్న చిన్న ఉండలుగా. మీడియం సైజ్ చుట్టుకుంటే థర్టీ ఫైవ్ అవుతాయి అని దాని మీద రాసి ఉంది. నేనైతే అంతకన్నా చిన్నవి చేశాను, సో నాకు కొంచెం ఎక్కువే వచ్చినాయి. చక్కెర పాకానికి అయితే వన్ గ్లాస్ ఆఫ్ షుగర్ తీసుకుంటే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్, ఎంత షుగర్ తీసుకుంటే అంత వాటర్ మనం వేసుకోవాలి. దీనికైతే పాకం అయితే ఏం రావసరం లేదు, చక్కెర అనేది వాటర్లో కరిగితే సరిపోతుంది. అలా పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని పంచదార కరిగితే సరిపోతుంది. దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆ గులాబ్ జామున్ తయారు చేసుకున్నాం కదా ఉండలు, వాటిని ఆయిల్ అయితే ఎక్కువ ఏం కాగవసరం లేదు. ఆయిల్ అలా కొంచెం వెచ్చబడంగానే సిమ్లో పెట్టేసుకొని ఉండలు వేసుకోవాలి. వాటందరికి అవే పైకి వచ్చేస్తాయి, మనం అసలు కదిలీయకూడదు వేసిన తర్వాత అయితే. వాటందరికి అవే పైకి వచ్చేసిన తర్వాత మాత్రమే ఆ గెంటితో అలా పై పైన స్ప్రెడ్ చేయాలి. ఉండలను అయితే అస్సలు కదిలియొద్దు, పగిలిపోతాయి. మనం చేసి చేసినట్లుగా రావాలంటే అసలు కదిలీయకుండా పై పైన ఊరకట్లా కదిలిస్తే సరిపోతుంది. అది చూసారు కదా, మంచి కలర్ వచ్చేసినాయి. ఇలా కలర్ వచ్చేసిన తర్వాత అది సిమ్లోనే వేయించానండి మొత్తం. పెద్ద మంట పెట్టారంటే లోన బయట అయితే కలర్ వస్తుంది కానీ లోన అయితే కాగదు. ఇలా మంచిగా వేగిన తర్వాత మనం షుగర్ సిరప్ అయితే కరిగించుకొని పెట్టుకున్నాం కదా, షుగర్ని దాంట్లో వేసేసుకోవడమే. వేడివేడిగా ఉన్న గులాబ్ జామున్ని ఆరిన చక్కెర పాకంలో వేసుకోవాలి. ఏదో ఒక్కటి మాత్రం వెచ్చగా ఉండాలి, పాకమైనా సరే గులాబ్ జామున్ ఉండలైనా సరే. నాకైతే గులాబ్ జామున్ వేడిగా ఉన్నాయి, పాకంలో వేసేసాను. వెంటనే మా పిల్లలకి వేసి ఇచ్చాను. అయినా కూడా షుగర్ సిరప్ వేడి మీద వేసాను కదా, శుభ్రంగా పీల్ చేసుకున్నాయి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. తొందరగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసేయండి. Thank you for watching.